కిలోమీటర్లు చూసుకుని ఆ పక్క ఈ పక్క ఎంత ఉందో సర్వే తీసుకుని చేసుకుని సరిపోయింది. విజయ్.
నేను అసలు వచ్చా.
విజయ్.
అంటే నేను వచ్చి అది కూడా పెద్ద మనం కూర్చున్న అది కూడా నాకు తెలియదు ఏడ
ప్లాట్ చేసాం, 5 మీటర్లు ప్లాట్ చేసాం.
ట్రై చేసి ఆ ఉండే దాంట్లో రెండు పక్కల సమానంగా చేసుకున్నాం.
ఈ రోజు అది, ఆ రోజు అది.
విజయ్,
జోలికి ఎవరు రారు.
సర్వేకి ఎంతసేపు పడుతుంది? హాఫ్ అన్ అవర్ పడుతుందా? నాయుడు గారు, మీరు ఉండండి అక్కడ సర్వే. మీరు ఉండండి, మీరే ఉండండి.
నేను కూడా పోను.
మీరు ఉండండి, మళ్ళీ పోనైనా మాట కాదు, మీరు ఉండండి అక్కడ.
కాయగాలే నేను తెలుగు
ఇప్పుడు, నువ్వు ఉండి మనోడు ఉంటాడు, విజయ్ ఉంటాడు.
మనం చేపించున్నావు కదా,
ఏదైనా ఉంటే నాకు డిస్టర్బెన్స్ నాకు చెప్పు, నేను మాట్లాడతాను, సరేనా?
ఏదంటే వాళ్ళతో మాట్లాడు, నువ్వు వాళ్ళతో ఎవరితో ఎవరితో మాట్లాడు.
ఇంకేముందో ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను మాట్లాడతాను. మనోళ్ళు ఉంటారు అక్కడే ఆ పక్కన. విజయ్, వెంబడే సర్వే చేయాలి త్వరగా.
చేతులు నడపాలి కదా.
అవును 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 అవును.
అది బాగొట్టి ఈ లేని పని వ్యవహారాలు ఎందుకు ఇవన్నీ?
రండి చెప్తా బండి. వెళ్దాం, 2 నిమిషాలు వెళ్దాం. రాకిస్తారా?
లేదు, ఆ మాట
మనం చెప్పే విజయ్ చెప్పేది ఏం లేదు. ఆ మార్కింగ్ ఇచ్చాం కదా, కట్ట దాకా నీ పట్టా ఉంటుంది, పట్టాలు ఉన్నాయి, ఇక్కడ దాకా ఉంటుంది. ఇదంతా కూడా తీసుకోండి. ఇది ఉంది కదా యాక్చువల్ లైసెన్స్. ఇది ఎక్కడి నుంచా కృష్ణ? ఇదే
ఈ ఆఫీస్ కాడ నుంచి అది చిన్న చిన్న బంధం ఉంది కదా, ఆ బంధ
ఈ కట్ట టచ్ చేసుకో నువ్వు. మళ్ళీ ఈ కట్ట టచ్ చేసుకో.
ఇది ఇక్కడే వేస్తాం.
ఈ కట్ట తీసి ఎడ వేసుకుంటావు. ఇంకంతే. ఇది ఈ సైడ్ వెళ్తే, ఈ సైడ్ వెళ్తుంది.
అంతే, ఇది ఇలాగే అటు సైడ్ వెంటనే అటుపక్క ఉంది,
ఈ తర్వాత అటు సైడ్ మళ్ళీ అటు పక్క చేసుకో.
అటుపక్క కట్టు ఉంది, ఇలాంటిది అటుపక్క ఉంది కదా, ఇది కట్ చేస్తాం అటుపక్క.
ఇది
ఆ పక్క ఇక్కడే ఉందన్న, ఇక్కడే ఉంది. మళ్ళీ మార్కింగ్ పెడతాం, ఇప్పుడే పెడతాం.
అందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు డిఆర్ ఛానల్ ఆధునీకరణ పనుల్లో భాగంగా పైడేరు వాగు వైడనింగ్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే పైడేరు వాగు మొత్తం 50 నుంచి 80 మీటర్ల వెడల్పు ఉంటే ప్రస్తుతానికి 5 మీటర్లు 10 మీటర్లు అలా ఉంది. దానివల్ల ఇక్కడ పైన పొలాలన్నీ మునకలకు గురవుతున్నాయని చెప్పి ఇక్కడ రైతులు మాకు కంప్లైంట్ చేశారు. అందువల్ల ఏంటంటే మేము ఇక్కడ వైడెన్ వాగుని ప్రస్తుతానికి మేము ఇక్కడ కడుతున్న సైఫాన్కి ఎంతైతే విడ్త్ కావాలో 20 నుంచి 25 మీటర్స్ వైడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఎక్కడైతే ఏ అయితే ఆక్రమణలు ఉన్నాయో అవన్నీ తొలగించి అందరి ఈ 10 డేస్లో ఈ స్లాబ్ కంప్లీట్ చేస్తాం. ప్రజెంట్ ఉన్న స్లాబ్ని మేము ఒక 10 డేస్ 10 to 15 డేస్లో స్లాబ్ కంప్లీట్ చేసి మన ఇప్పుడు ఫస్ట్ పంటకి నీరు అందించడానికి రెడీగా ఉన్నాము. ఈ స్లాబ్ కంప్లీట్ అయిపోతే నేను ఫస్ట్ పంటకి నీరు అందించేస్తాము. ఇంకా 2 స్ట్రక్చర్లు పెండింగ్ ఉన్నాయి. 5.26లో సేమ్ ఇలాగే యూటీఐ సైఫన్ ఒకటి పెండింగ్ ఉంది. 7.8 కిలోమీటర్లో క్రాస్ రెగ్యులేటర్ ఒకటి పెండింగ్ ఉంది. ఇవి మేము కానీ ఈ వాటర్ వదిలే మాకు ఐఏబీ మీటింగ్లో వాటర్ అలొకేషన్ టైమింగ్ తెలుస్తుంది. దీనికంటే ముందు మాకు కానీ టైం పర్మిట్ చేస్తే ఇప్పుడే కంప్లీట్ చేస్తాము. లేదు అంటే పంట అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తాము. అది ఐఏబీ మీటింగ్ బట్టి మాకు డిసైడ్ అవుద్ది. మేము అధికారులతో మాట్లాడి మాకు ఈ టైం పర్మిట్ చేస్తే ఇప్పుడే కంప్లీట్ చేస్తాం వర్క్ని.